హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నానండి. సో కార్తీక మాసం ఆఫర్లు మీరు కంటిన్యూగా చూస్తూనే ఉన్నారు కదా. ఈసారి కార్తీక మాసంలో జరిగే పెళ్ళిళ్ళ కోసం పెట్టుబడికి సంబంధించిన చీరలు కావచ్చు, అలాగే వాటితో పాటు పట్టు చీరలు కావచ్చు, అవన్నీ కూడా ఆఫర్లు ఇస్తున్నారు సార్. మంచి మంచి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇంకా మీదే ఆలస్యం, అండ్ ఆఫర్స్ ఏంటో ఒకసారి అయితే కనుక్కుందాం. Hello sir.
Hi మా, Hi అండి, అందరికీ నమస్కారం.
Hello sir.
Welcome to Sri Mahalakshmi silks. మా షాప్ Address వచ్చేసి LB Nagar లొకేషన్లో ఉంటుందండి. Lpt Market, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి పట్టు ఫ్యాన్సీ, బోత్ వెరైటీస్ మిస్ కూడాను మంచి ఆఫర్స్ ఉన్నాయండి. వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. ఒక్క మినిట్ మిస్ అన్నారంటే ఒక వెరైటీ అయితే మిస్ అయిపోతారండి. అంత బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి.
Yes, అలా ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా చూద్దాం పదండి. సో ఫస్ట్ వెరైటీ ఏంటి సార్ ఇప్పుడు?
బనారసి ఫ్యాన్సీలోను ఇవి డిజైనర్ పీసెస్ మా, single colour single design saris ఇవి.
ఓకే,
చూడండి, బార్డర్ వచ్చేసి మనకి డిజైనర్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బుట్ట వెరైటీ వస్తుంది. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే. చూడండి చూడండి, కంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్లోనే వస్తుంది.
సాఫ్ట్గా బాగుంది, లైట్ వెయిట్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ వస్తుంది. మా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి గోల్డ్ జరీతో వస్తుంది మా. ఇది సేమ్ కలర్లోనే సిల్వర్ జరీ, ఇది గోల్డ్ జరీ మనకి చూడండి.
ఇందాక సిల్వర్ జరీ, ఇప్పుడు గోల్డ్ జరీ అండి. ఏంటబ్బా రెండు సేమ్ చూపిస్తున్నారు అనుకున్నా, ఇది అండి తేడా. బాగుంది సార్, గోల్డ్ జరీ ఇది బాగుంది.
ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ మా ఇది. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 రూపీస్ మాత్రమే.
1800 ఓన్లీ.
1800.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఈ కలర్కి క్వాంటిటీ కావాలంటే అట్లా తీసుకోవచ్చు.
క్వాంటిటీ ఎన్ని పీసులు కావాలి, 100 కావాలని ఇస్తామ్మా. ఎందుకంటే ప్రజెంట్ మన దగ్గర చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్న వెరైటీ ఇది. ఎందుకంటే మన వీడియోస్లో కూడా నేను చూపించలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. చూడండి, ప్రతిసారి కూడా బ్లౌజ్ అనేది మన కాంట్రాస్ట్లో వస్తుందమ్మా. చూడండి ఇలా.
1800 రూపీస్.
ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్లో వస్తుంది ఇది.
డోలా
చూడండి, మనకి చిన్న బార్డర్ వచ్చేసి
డోలా ఫ్యాబ్రిక్లో సాఫ్ట్గా బాగుందండి.
సాఫ్ట్ క్లాత్. ఇందాక మనం రీల్ కూడా చేసాము. చూడండి, పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లోనే ఉంటుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి.
పెట్టుబడి చీరలు అండి, గిఫ్టింగ్ శారీస్, ఇంకా మనం పర్సనల్గా అట్లా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి.
పెట్టుబడి శారీ ఇది చాలా బాగుంటాయి.
ఏంటంటే వీటిల్లో చాలా మంచి ఆఫర్ ఇచ్చారు సార్. ఇందాక రీల్ చేసాం కాబట్టి ఆఫర్ ఏంటో మా అందరికీ తెలుసు.
అవును, అందరికీ తెలుసు.
మీరు రీల్ మిస్ అయితే కనుక ఇక్కడ చక్కగా చూడండి కలెక్షన్, అంటే ఎన్ని డిజైన్స్ ఉన్నాయనేది క్లియర్గా చూడొచ్చు.
రీల్ ఇది యాక్చువల్గా వచ్చేసి 2 శారీస్ 1050 రూపీస్ మాత్రమే. దానికి అడిషనల్గా ఒక శారీ అనేది మన తరఫు నుంచి, మహాలక్ష్మి సిల్క్స్ తరఫు నుంచి ఒక శారీ గిఫ్ట్.
మహాలక్ష్మి నుంచి మళ్ళీ గిఫ్ట్ వచ్చింది. మనం గిఫ్ట్గా ఇద్దామనుకున్నాం, సార్ తరపున కూడా ఇంకో చీర గిఫ్ట్గా వచ్చింది.
ఇంకొక శారీ,
1050 రూపీస్కి 3 శారీస్ వస్తాయి.
3 శారీస్, 3 శారీస్ మా.
చూడండి,
మీరు ఇద్దరికే ఇవ్వాలి అని అనుకుంటే ఇంకొకటి అడిషనల్గా వస్తుందండి.
ఇంకో
అట్లా డిజైన్స్ ఫ్లోరల్ డిజైన్లో అయిపోగానే బాందినీలో వచ్చాయి ఇప్పుడు.
చూడండి డిజైన్స్ కూడా చూడండి, ఇదన్నీ కూడా అది కూడా ఇది మిడిల్ పార్ట్ అంతా కూడా ఇదంతా జెరీ లైన్స్ ఇది. ఇప్పుడు మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి అన్నీ కూడాను. చూడండి, ప్రతిసారి కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ చేస్తుంది. బార్డర్ ఏ కలర్లో ఉంటే ఆ కలర్లో. అలానే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గా ఉంటుందండి. ఈ వెరైటీ మాత్రం కంపల్సరీ మ్యాండేటరీగా 3 శారీస్ అని తీసుకోవాలి. సింగిల్ శారీ అయితే ఉండదండి, ఆన్లైన్ కావచ్చు ఆఫ్లైన్లో కావచ్చు.
ఎందుకంటే అది ఆఫర్ అట్లాగే తీసుకోవాలండి. 1050కి మీకు 3 శారీస్ వస్తాయి. అండ్ సింగిల్ సింగిల్ శారీసే ఎక్కువ కాస్ట్కి సేల్ చేస్తున్నారు, అది మీకు కూడా తెలుసు. అండ్ ఇక్కడ కూడా 2 శారీసే ఇస్తామని చెప్పారు. బట్ మళ్ళీ సార్ ఇంకా తెలుసు కదా మనందరి కోసం ఎట్లాంటి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. సో ఇంకొక చీర ఇచ్చారనమాట. అలా 1050కి 3 శారీస్ అయిపోయాయి.
చూడండి, 3 శారీస్ అమ్మా. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయమ్మా.
ఇప్పుడు ఎలాంటి చీర సార్ ఇది?
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది సాటిన్ పట్టు శారీస్ మా. చూడండి, సెల్ఫ్ కాంబినేషన్లో చూడండి,
సాటిన్ బాగుంది,
సాటిన్ ప్రీమియం క్వాలిటీ మా ఇది.
బార్డర్లెస్ వెరైటీ.
బార్డర్లెస్లో వచ్చింది. చూడండి
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్టా, అసలు కాంబినేషన్ చూడండి.
చూడండి బ్లౌజ్ కంట్రాస్ట్ మా. చూడండి,
ఇది వైన్ కలర్, దానికి లావెండర్ తీసుకున్నారు.
లెవెండర్.
ఇది వీవింగ్ మళ్ళీ ఇక్కడ
ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను మా.
చీర. బ్లౌజ్
ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే.
1350యా?
1350.
సూపర్ అండి, 1350 రూపీస్. దీని బ్లౌజ్ చూద్దాం, పింక్కి.
చూడండి, ఆపోజిట్లో వచ్చింది.
దీనికి కరెక్ట్గా ఆపోజిట్
మంచి golden yellow, maroon red.
ఎల్లోకి maroon Combinations అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ బ్లౌజెస్ చాలా వాటికి మ్యాచ్ చేసుకోవచ్చు అండి మనకి.
చూడండి, అన్నీ మ్యాచ్ చేసుకోవచ్చు మా. చూడండి, జస్ట్
1350 ఓన్లీ. నెక్స్ట్ అండి ఇంకా పార్టీ వేర్ చీర చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ బనారసి జార్జెట్ మా ఇది. 2 సైడ్స్ కూడా సేమ్ బార్డర్, 5 ఇంచెస్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లోనే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ శారీ మా ఇది.
రింకిల్ ఫ్రీ అండి, బాగుంది క్లాత్.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసి చిన్న ఎంబోస్ బుట్ట వస్తుంది. మీరు గమనించినట్లయితే శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఉందండి. ఈ వీక్ ఆఫర్లో ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
1250.
ఛాలెంజింగ్ ప్రైస్ మా, బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు,
సో అందుకే మీరు చెప్పారు కదా, అంటే స్కిప్ చేస్తే ఇంకో ఆఫర్ మిస్ అయిపోతారు అని.
మిస్ అయిపోతారు మా.
నిజమే.
చూడండి, షాప్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు.
కలర్స్.
ఇలాంటి షాకింగ్ ఆఫర్స్ చాలా ఉన్నాయి. నేను కొన్ని మాత్రం శాంపుల్ మాత్రం చేస్తున్నాను. ఇంకా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకా
ఇది వచ్చేసి చందేరీలో ఇది.
చందేరీలో ఇంత బాగా వీవింగ్ తీసుకున్నారా?
మనకి చూడండి,
అంటే క్లాత్ చందేరి అంటే కొంచెం ఏమంటారు,
చూడండి, ఏమన్నా అంటే కొంచెం స్టిఫ్ లాగా కోటల థిన్గా అనిపిస్తుంది.
థిన్గా అనిపిస్తుంది కదా సార్, అట్లా లేదు ఇది బాగుంది.
ఇది మాత్రం మనకి బ్రోకెట్ డిజైన్ వచ్చినా కూడాను చూడండి, ఇన్నర్లాక్ సిస్టమ్తో వచ్చింది, మీనాకరీతో ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ జరీతో కాంజీవరం బార్డర్ వచ్చింది. చూడండి, థ్రెడ్ వీవింగ్తో మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది థ్రెడ్ వీవింగ్తోనే. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
బాగుందండి. ఇదైతే మంచి బ్లాక్ కలర్, చక్కగా కడీ బార్డర్స్ ఇచ్చారు.
చూడండి, చూడండి,
ఇదంతా వీవింగ్ చూడండి ఎంత నీట్గా సాఫ్ట్గా ఉందో.
దీని ప్రైస్ కూడా అంతే తక్కువ ప్రైస్లో ఉంది. ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే మా, జస్ట్ 1150.
1150, 1150 రూపీస్ అండి.
చూడండి,
ఆఫర్స్ ఇస్తున్నారు కదా సార్, మరి ఎన్ని డేస్ ఇస్తారు ఈ ఆఫర్స్? అది కూడా ఒక క్లారిటీగా.
ఈ వీక్ మాత్రమే ఉంటుంది, సండే వరకు ఉంటుంది అంతే. వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి సండే వరకు.
సండే వరకు.
చూడండి, ఇది వచ్చేసి కోటా శారీస్ చందేరిలోనే సేమ్ ప్రైస్లోనే. చూడండి, అంతా కూడా థ్రెడ్ వీవింగ్తో వస్తుంది.
డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట.
డిజైన్స్ కూడా వస్తుంది. నేను ఈ వెరైటీలో కూడా ఓన్లీ కొన్ని మాత్రం చేస్తున్నాను, శాంపుల్ మాత్రమే. షాప్ ఇచ్చేసి ఇంకా మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి కోటా వెరైటీలో. చూడండి, చందేరిలో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. చూడండి, జస్ట్ ఓన్లీ 1150 రూపీస్ మాత్రమే. ఇంత ప్రీమియం క్వాలిటీ.
1150లో అసలు ఆఫీస్ వేర్ కలెక్షన్ కూడా చాలా కవర్ అయిపోయిందండి.
చూడండి, చూడండి, చాలా బాగుంది కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈ విధంగా ఇక్కత్ వీవింగ్ స్టైల్లో.
చూడండి, ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. Next variety
Next variety
Banarasi fancy saris ఇవి. చూడండి, చూడండి, డిజైన్ కూడా
చాలా సాఫ్ట్ ఉందండి, స్టిఫ్గా లేకుండా. డిజైన్ బాగుంది సార్, కాపర్ జరీ చాలా బాగుంది.
పట్టు స్టైల్లో వస్తుంది ఇది. యాక్చువల్గా హ్యాండ్లూమ్ వెరైటీస్లో ఆ డిజైన్లో వచ్చింది. చూడండి, గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అనేది కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా సెల్ఫ్ కలర్ కాంబినేషన్ శారీస్ ఇవి. చూడండి, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉంది, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది మంచి కాంబో ఆఫర్లో ఇస్తున్నాను. 2500కి 2 శారీస్,
2500కి 2 saris combo offer.
2 saris మా Combo offer.
Nice sir, చాలా బాగున్నాయి చీరలు అయితే.
చూడండి
సార్ ఈ శారీస్ చూస్తూ ఉంటే ఇంకో కొంచెం ఆఫర్
కాకపోతే
సార్, సార్ మీరు వచ్చారంటే నేను ఇంకా షూట్ కూడా చేయకుండా పారిపోవాల్సి వస్తుంది సార్ నేను.
అడగాలనిపిస్తుంది సార్. సార్ ప్లీజ్ సార్, ఎందుకంటే ఇంత బాగున్నాయంటే శారీస్.
శారీస్ బాగున్నాయి సార్.
శారీస్ చూస్తుంటే మా వ్యూవర్స్ కోసం ఇంకైనా బెస్ట్ అడిగి ఇప్పించాలని చెప్పేసి అనిపిస్తుంది.
మళ్ళీ సార్ ఒకసారి చూడండి, 2200 నేను 1550కి సేల్ చేస్తున్న వెరైటీ. ఇప్పుడు నేను కాంబో ఆఫర్లో నేను ఎంత ఇస్తున్నాను, 2500కి 2 శారీస్ ఇస్తున్నాను.
2 శారీస్ ఇస్తున్నారు. నేను ఎక్కువ ఏం అడగలేను సార్, మేము ఏం లాస్ చేయను. కొంచెం లైట్‌గా అడుగుతా.
లైట్గా అంటే సార్
అంటే కొంచెం అట్లా.
కొంచెమే.
Okay sir.
నాకేంటంటే ఆ కొస్సలు ఉంటాయి కదా సార్, అవి అసలే నచ్చవు అన్నట్టు.
ఓకే,
2000కి 2 శారీస్ ఇచ్చేయండి సార్, కోంబో ఆఫర్ బాగుంటుంది. 2000కి 2 శారీస్.
2000కి 2 శారీస్
2 శారీస్. మీ షిప్పింగ్ డబ్బులు తీసుకోండి సార్, మాకు మీ షిప్పింగ్ డబ్బులు వద్దే వద్దు, ఫ్రీ షిప్పింగ్ వద్దే, మీ డబ్బులు మాకెందుకు సార్.
అసలు
అలా అంటారా సార్? మీ డబ్బులు మాకెందుకా సార్?
మాకు
అంటే 500 మైనస్ అవుతుంది కదా సార్.
సార్ 500 అంటే మా వ్యూవర్స్ కోసము. మా వాళ్ళు ఎంత మంచోళ్ళు అంటే అసలు ఇలాంటి ఆఫర్స్ ఇస్తే మీకు న్యాయం చేస్తారు. అదేవిధంగా ఫిషింగ్ అంటే మామూలుగా షిప్పింగ్ డబ్బులు కూడా అడగరు, వాళ్ళే వేసేసి అడగకుండానే వేసేస్తారు.
అడుగురా వేసేస్తారు. ఒక పని చేద్దాం సార్, మీరు అన్నట్టుగానే 2000కి 2 శారీస్, షిప్పింగ్ అనేది ఒక 200,
200 అంటే శారీకి 100.
శారీకి 100.
సరే సార్, ఇక ఏం చేద్దాం, మంచి ఆఫర్ కావాలంటే చిన్న చిన్న మేము కూడా సాక్రిఫైస్ చేసుకోవాలి కదా.
అంతే కదా సార్ మరి.
సరే సార్, అంటే 2200కి 2 శారీస్ అన్న, ఫ్రీ షిప్పింగ్ అన్నట్టు.
2 శారీస్ మీరు షాప్కి వచ్చారు అవును సార్,
అప్పుడు ఫ్రీ షిప్పింగ్ అన్నట్టు అయితే.
మీరు ఎలా అనుకోవచ్చు సార్, 2000కి 2 శారీస్ షాప్కి వచ్చి కూడాను సేమ్ ప్రైస్లో తీసేసుకోవచ్చు.
ఓకే, 2 శారీస్ ప్లస్ 200 తీసుకోవచ్చు 2200కి.
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మాత్రం 2000
2000కి అంటున్నారు కదా,
2000కి 2 శారీస్ షాప్కి వస్తే
2 శారీ,
అంతే.
తీసుకోవచ్చు.
అవును,
అవుట్ స్టేషన్ అయితే 200 ఎక్స్ట్రా ఇవ్వాలి.
200 అనేది షిప్పింగ్.
ఓకే, చూస్తారు కండి, 2000కి 2 శారీస్ మంచి ఆఫర్ అండి. యా అవును.
ఇద్దరికి న్యాయం చేయాలి సార్, ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి షాప్కి వచ్చిన వాళ్ళకి సేమ్ సమాన న్యాయం అంటారు కదా అలా.
ఓకే.
ప్యూర్ చందేరి సార్ ఇది,
నెక్స్ట్ చందేరి
సాటిన్ బార్డర్స్ వచ్చేసి మీకు శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీరు గమనించినట్లయితే డిజిటల్ ప్రింట్ వస్తుంది, అలానే జెరీ వీవింగ్తో కూడా వస్తుందండి.
వీవింగ్ వస్తుంది.
ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి చూడండి. గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్లోనే చూడండి, సాఫ్ట్ చూడండి.
ఇది కూడా సాఫ్ట్గా ఉందండి, మళ్ళీ బాగుంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చెన్నింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు రాబోయేది క్రిస్మస్ కాబట్టి వాళ్ళ కోసం వచ్చిన వెరైటీ ఇది చూడండి. అది కూడా బెస్ట్ ఆఫర్లు అండి.
ఓకే, మీరు అంత ఆలోచించారా అప్పుడే క్రిస్మస్కి?
తప్పకుండా ఆల్రెడీ మనకి రెగ్యులర్గా కస్టమర్స్ వస్తున్నారు మేడం.
అవును, ఆల్రెడీ ఇది నవంబర్, నెక్స్ట్ డిసెంబర్ అంతే.
నవంబర్ కాబట్టి
నిజమే అండి, మర్చిపోయాం.
ఓ రకంగా చెప్పాలంటే క్రిస్మస్ ఆఫర్లోనే ఇస్తున్నాను. ఓన్లీ 1275 రూపీస్ మాత్రమే మా.
1275 సూపర్ ఆఫర్ అండి.
ఓన్లీ 1275.
ఇంక ఇప్పటి నుంచి దృష్టిలో పెట్టేసుకోండి. మంచి రెడ్ కలర్ చీర, దానికి పింక్ బార్డర్ ఇచ్చారు.
Red colour చూడండి,
ఎంత బాగుందో చీర అయితే.
చూడండి టూ సైడ్స్ కూడా మనకి కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
క్లాత్ కూడా బాగుంది, రింకిల్స్.
సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కంట్రాస్ట్ వచ్చేసి చిన్న బుటా వెరైటీ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. కొత్త వెరైటీ ఇది. వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఉంది. ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే.
1600.
1600 మా. చూడండి, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ కంట్రాస్ట్ ఉంటుంది. మీరు షాప్ యూజ్ చేశారంటే ఇవే కాకుండా మన దగ్గర పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు అన్ని వెరైటీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియోలో చూపించే వెరైటీస్ మాత్రం మనకి ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే ఉంటుందంటే అది కూడా గమనించండి. మరి మరి చెప్తున్నాను, వైట్ హౌస్ బ్రాంచ్లో అనేది కొన్ని వెరైటీస్ మాత్రమే ఉంటుంది, సిమిలారిటీ అది కూడా గమనించండి.
అదండి.
1600 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్ ఇంకా సార్ అన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయి.
ఇది వచ్చేసి
ఏంటిది?
ఖాదీ జూట్లోనే మనకి టిష్యూ వీవింగ్తో వస్తుంది చూడండి.
ఖాదీ జ్యూట్ టిష్యూలో ఎంత బాగుందో అండి.
అది కూడా చూడండి,
రెండు వైపులా కూడా చిన్న బార్డర్సే డిఫరెంట్గా.
అది కూడా మీనాకరీ స్టైల్లో వచ్చింది మా. సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది చూడండి. కంట్రాస్ట్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ వచ్చేసి మనకి జూట్ వీవింగ్తో వస్తుంది మా, విత్ టిష్యూ.
ఓ, ఇది కూడా పేస్టల్ ఇస్తూనే మళ్ళీ కాంట్రాస్ట్ తీసుకున్నారు లైట్ గోల్డ్లో.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 999 మా. చూడండి, ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి, క్లాత్ స్మూతే ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ. చూడండి, ఈ డిజైన్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇంకొక డిజైన్ కూడా ఉంది చూడండి. ఇది పెద్ద లీప్ బుటా వస్తుంది, సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో
ఆ డిజైన్ చూడండి, అంటే డిజైన్కి మళ్ళీ కలర్స్ కూడా వచ్చాయి.
డిజైన్స్, మళ్ళీ కలర్స్ కూడా వస్తుంది. ఓన్లీ 999. షాప్ విజిట్ చేస్తే 999. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మనకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా.
నెక్స్ట్ వన్ అండి. ఏంటి సార్ ఇది?
నెక్స్ట్
ఒక గద్వాల్ స్టైల్లో వచ్చింది, మళ్ళీ బార్డర్ చూస్తే సాఫ్ట్ పట్టు ఉంటుంది కదా, అలా వచ్చింది.
సాఫ్ట్ పట్టులో వస్తుంది. రెండు బోత్ are mix madam. ఇది కొత్త వెరైటీ చూడండి. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది. పళ్ళు కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే రన్నింగ్లోనే వస్తుంది. ఇది పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది ఇది వెరైటీ. ఇది
బాగుంది నిజంగా.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. హ్యాండ్లూమ్ స్టైల్లో ఉంటుంది ఇది మొత్తం టోటల్ కూడాను. ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. ఓన్లీ 950 రూపీస్ మాత్రమే మా.
950 ఇంత తక్కువ ప్రైస్లో అసలు క్లాత్ రియల్గా ఇది చూడాలండి, చాలా బాగుంది క్లాత్, సాఫ్ట్గా లైట్ షైన్ కూడా ఉందన్నమాట.
950 తక్కువ. చూడండి, ఇది
అసలు ఈ ప్రైస్ అయితే చాలా బెస్ట్ ప్రైస్.
మీ అందరి ఫేవరెట్ వెరైటీ మంగళగిరి పట్టు శారీస్ మా. రీస్టాక్ అయిపోయింది.
లాస్ట్ వీడియోలో మనము సెల్ఫ్లో ఇచ్చాము ప్లెయిన్, ఇప్పుడు వచ్చేసి కాంట్రాస్ట్లో ఉందమ్మా. చూడండి, టూ సైడ్స్ కూడా మనకి గోల్డ్ జరీతో బార్డర్ వస్తుంది.
డిఫరెంట్గా వచ్చింది. ఆహాహా.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. చూడండి, పళ్ళు పార్ట్ ఇది టిష్యూలో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. వీటిలో చూడండి, ఇది కూడా సేమ్ ప్రైస్లో ఇస్తున్నాను.
బాగుంది చూడండి, చిన్న బార్డర్స్.
లాస్ట్ వీడియోలో మనము 999కి ఇచ్చాము, ఇప్పుడు మళ్ళీ అగైన్ తగ్గించేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అయినా కూడాను మనము 950కి ఇస్తున్నాం అమ్మా. చూడండి,
ఏంటి ఇప్పుడు
950 మా.
ఇది కూడా సేమ్ ప్రైస్లో 950.
ఇది కూడా సేమ్ 950.
అసలు ఇది కూడా మనం ఒక షార్ట్ తీసుకోవాల్సింది, అందరికి తొందరగా రీచ్ అయిపోయేది.
మేడం. లాస్ట్ మనము 2 వీక్స్ బ్యాక్ చేసినప్పుడు ఇమీడియట్గా హాఫ్ అన్ అవర్లో సోల్డ్ అయిపోతుంది.
మంగళగిరి.
వాళ్ళ కోసం మళ్ళీ అగైన్ రీస్టాక్ చేయించాలన్నా కూడా నా ప్రైస్లో మనకు దొరకట్లేదు కూడాను. ఇప్పుడు అగైన్ మళ్ళీ కాంట్రాస్ట్లో వచ్చింది.
మీరు ఇచ్చారు కదా, ఇప్పుడు కూడా ఇదే ప్రైస్ ఇచ్చారు కాబట్టి.
ఇప్పుడు కూడా అదే ఇంకా ప్రైస్ తగ్గించేస్తున్నాం.
అప్పుడు 999,
అప్పుడు 999, ఇప్పుడు 950 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు 950.
అది కూడా కాంట్రాస్ట్ బార్డర్స్.
సో ఇదేంటి సార్ కొత్తగా, అంటే ప్లేస్ మార్చారు కాబట్టి ఆఫర్ ఏదో కొత్తగానే ఉంటుంది.
ఆల్రెడీ మనం రీల్ కూడా చేసేసాం మేడం, దాని గురించి మీకు ఇప్పుడు కూడా వీడియోలో చేస్తున్నాను. సెమీ గద్వాల్ పట్టు శారీస్ చూడండి,
రివీల్ అయిపోయింది, బట్ చూద్దాం వీడియో అయిపోయిన తర్వాత షార్ట్ వస్తుందేమో తెలియదు కదా.
మళ్ళీ చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లోనే బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా. ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇవి, మార్కెట్లో ట్రెండీ అంటే ట్రెండీ వెరైటీ. చూడండి, ప్రైస్ కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే మా.
1200 రూపీస్లో అండి.
1200. చూడండి
ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో.
చూడండి,
సార్ మీరు ఇన్ని ఆఫర్లు ఇస్తున్నారు కదా, మీకు అసలు ఒక మీ పేరేంటో మాకు తెలియదు, కాకపోతే ఒక పేరు పెట్టాలనిపిస్తుంది.
చెప్పండి సార్,
<laughs> ఏంటది?
చెప్పండి సార్.
మీరు ధర్మవరం కదా సార్?
ఇప్పుడు అవును, సొంతూరు ధర్మవరం.
ఇన్ని ఆఫర్లు, పుట్టింది పెరిగింది ధర్మవరం, చీరలు తయారు చేసి అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి హైదరాబాద్కి వచ్చేసి షాప్ పెట్టి సెటిల్ అయింది.
ఓకే ఓకే
ఇంత మంచి ఆఫర్లు ఇస్తున్నారు. మీ పేరు ఇంతవరకు ఎప్పుడు అడగలేదు.
ఓకే.
కొద్ది ఆఫర్లు ఇస్తుంటే మేము మంచితనం చూస్తుంటే,
నాకు అర్థమైంది,
సార్ నా పేరు అయితే
మీరు మీ దానాలు చేస్తుంటే ఒక పేరు పెట్టాలనిపిస్తుంది.
ఓకే సార్, నా పేరు వచ్చేసి జనార్దన్.
నాకు అర్థమైంది.
మీరేం చెప్తారు సార్?
<laughs> కాదు.
ధర్మవరం దానయ్య అని చెప్పేసి
ధర్మవరం దానయ్య వద్దు సార్, మనమంతా ఇదేం కాదు, ఓకేనా
మీరు ఇంత మంచి దానాలు చేస్తుంటే
సార్? బెస్ట్ ప్రైస్ ఇస్తాము, బెస్ట్ క్వాలిటీ ఇస్తాము, ఓకేనా? కస్టమర్స్ అంతా మనం ఎంత హ్యాపీగా ఉండాలో కస్టమర్ కూడా కొన్న తర్వాత అంతే హ్యాపీగా ఉండాలి.
ఉంటారు సార్, హ్యాపీగా ఉంటారు.
అది
దాని గురించి నా ఆలోచన అంతా సార్.
అంటే ఆఫర్ ఇచ్చినా అదొక జెన్యూన్గా ఉండాలి, క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వద్దు.
జెన్యున్ చూడండి,
అవును.
చూడండి సార్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి ప్రతి దాంట్లో కూడా చూడండి.
1200.
ఓన్లీ 1200.
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే ఏ శారీ నచ్చిన ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గా ఉంటుంది. షాప్ యూజ్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చండి. బయట మార్కెట్లో ఉన్న ప్రైస్ మన ప్రైస్ కూడా కంపేర్ చేసుకుని కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ వెరైటీస్
సో ఈ ఆఫర్స్ అయితే మనకి ఎల్పిటి బ్రాంచ్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
ఈ బ్రాంచ్లో మాత్రమే ఉంటుంది, ఎల్పిటి బ్రాంచ్ మాత్రమే. అది కూడా ఈ వీక్ మాత్రమే ఉంటుంది, సండే వరకు. చూడండి, ఇన్ని కాంబినేషన్స్, ఇన్ని డిజైన్స్ అవైలబుల్ ఉంది. ప్రతి శారీ కూడాను మనకి పళ్ళు కలర్లోనే బ్లౌజ్ అనేది కూడా ఉంటుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కంచిపట్టు శారీస్, లైట్ వెయిట్లో చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
పట్టు. ఓకే,
అది కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్లోనే ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
కలర్ బాగుంది చూడండి.
వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా, with silk mark certify saris. అది కూడా ఇవి ఓన్లీ 4500.
ఓకే, 4500 రూపీస్ అండి. సో ఈ ఆఫర్ అయితే మనకి చెప్పారు కదా ఆల్రెడీ సార్ ఇందాక, ఎల్పిటీలో ఉంటుంది అనమాట.
ఇవన్నీ కూడా
ఇలాంటి పట్టు చీరలు ఇంకా చాలా ఉన్నాయి.
నేను జస్ట్ ఈ వెరైటీలో కొన్ని శాంపుల్ మాత్రం చేస్తున్నాను. షాప్ ఇచ్చేసి ఈ క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేస్ కూడా చేసుకోవచ్చు మీరు.
4500.
500 రూపీస్ మాత్రమే.
కడీ బార్డర్, ఒక్కొక్కటి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్, ఇలా లైట్ వెయిట్.
చూడండి చూడండి, గ్రాండ్ పళ్ళు లైట్ వెయిట్లో వస్తుంది విత్ సిల్క్ మార్క్ సర్టిఫై.
ఇంకా ఇవి కూడా మనకి ఓకే చాలా ఉన్నాయని చెప్పాను కదండి, ఇక్కడ ఉన్నాయి చూడండి, అన్నీ తీసి పెట్టారు మనకి.
అది కూడా కంటిన్యూ చేస్తాను మా వీడియోస్లో.
చూద్దాం. వచ్చేసాయండి పట్టు చీరలు.
చూడండి, పసిడి పట్టు శారీస్లోని కొత్త వెరైటీ మా. మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మన కాంట్రాస్ట్లో ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి బ్రోకెట్. చూడండి, మీడియం బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్లో వస్తుంది మా. అది కూడాను వీటిలో కూడా మంచి కాంబినేషన్స్, మంచి డిజైన్స్ కూడా ఉంది.
బ్లూ కలర్ చూడండి, ఇది కూడా
చూడండి
ఎంత బాగున్నాయో చూసారా.
చూడండి,
ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
ఒక్కొక్క డిజైన్ వస్తుంది ఈ వెడ్డింగ్ సీజన్ కోసం.
ఇంకా చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి ఈసారి.
చూడండి చూడండి
ఇది కూడా చూడండి అసలు పింక్ అండ్ గ్రీన్ కొత్తగా ఉంది డిజైన్ కూడా.
చూడండి
అలాగే ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్.
చూడండి, ఇవన్నీ కూడా 2 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్లో వచ్చే డిజైన్స్ మా ఇవి. చూడండి, తక్కువ బడ్జెట్లో తయారు చేయించాను పసిడి పట్టులో.
ఓకే,
దీని ప్రైస్ కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే.
25. సో మేము అడగక ముందే మీరే ఆఫర్ ఇస్తున్నారు.
2500 ఇవ్వక తప్పదు మేడం.
2500 రూపీస్. చూడండి ఎంత బాగున్నాయో అసలు క్వాలిటీ కూడా. ఇవన్నీ చూసుకోవాలంటే ఒక్కసారి స్టోర్కి రావాలండి. ఈ డిజైన్ ఇంకా బాగుంది.
చూడండి,
ఈక్వల్ బార్డర్, సేమ్ ప్రైస్లోనేనా సార్ ఇవన్నీ?
సేమ్ ప్రైస్ మా ఇవన్నీ.
2500 రూపీస్లో పసిడి పట్టు చీరలు, పేరుకు తగ్గట్టే ఉన్నాయి చీరలు మాత్రం.
చూడండి
కొంచెం తొందరగా తీసేసుకోండి, ఎందుకంటే ఆఫర్ ఇంత తక్కువ ఇచ్చినప్పుడు, ఇంత మంచి డిజైన్స్ ఇచ్చినప్పుడు ఫాస్ట్గా అయిపోతాయేమో.
చూడండి, అవును,
డిజైన్స్ చూస్తే అట్లానే అనిపిస్తుంది.
ఫాస్ట్గా అయిపోతాయేం కదా మేడం, 100% అయిపోతాయి.
అదే కదా సార్.
ఇన్ని పీసెస్ మాత్రం ఉంది మా ఈ ప్రజెంట్ వీక్లో ఓన్లీ 2500.
ఓకే, ఇంకో పట్టు చీర
ప్యూర్ కంచిపట్టు శారీస్ మా, వింటేజ్ స్టైల్లో చెక్స్ వెరైటీస్ ఉంది, అలానే బుట్ట వెరైటీ.
వింటేజ్ స్టైల్లో ఉంది.
ఇది కూడా సిల్క్ మార్క్ సర్టిఫై మా. ఇది చేనేతలో తయారు చేయించిన వెరైటీస్. ఇది
మంచి కలర్స్ అండి, చిన్న బార్డరే బాగున్నాయి. వింటేజ్
వింటేజ్ చూడండి మా, అన్నీ కూడా పేషల్ షేడ్స్ ఉన్నాయి చూడండి.
కలెక్షనే ప్యూర్ పట్టులో. ఈ కలర్ డిఫరెంట్ కలర్,
ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీస్ మా ఇవి.
సపోటా.
ఇది ఆల్రెడీ మనం రీల్ చేసాం కాబట్టి ప్రైస్ కూడా ఐడియానే ఉంటుంది.
అవును, ఆల్రెడీ
ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే మా.
5000 రూపీస్.
సార్ 5000 చెప్తున్నాను సార్.
5000 చెప్పామా మనము?
4999 చెప్పారు, నేను ఒక్క రూపాయి ఎక్కువ చెప్పాను.
4999 రూపీస్. అంటే సారేమో 52 అనుకున్నారు, కానీ మనకి మనం రిక్వెస్ట్ చేసాం కాబట్టి 5000లో 4999 రూపీస్లో వచ్చేసింది.
5000 చూడండి,
ఇవి లిమిటెడ్ స్టాకే అండి, అంతేనా sir?
Limited stock, limited offer madam ఇది కూడాను. ఎందుకంటే కంటిన్యూ చేయలేము ఇది ఆఫర్ అనేది. ఎందుకంటే ఈ వెరైటీ బయట మార్కెట్లో ఎంత ప్రైస్ అమ్ముతున్నారు అనేది మన కస్టమర్స్ కూడా ఐడియానే ఉంటుంది, అక్క చెల్లెమ్మలు కూడాను.
అవును.
చూడండి
సో ఇక్కడ మాత్రం మన మహాలక్ష్మిలో ఇచ్చే ఆఫర్ 4999 రూపీస్. చాలానే డిజైన్స్ అయితే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉన్నాయి.
చూడండి చూడండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది మా.
ఈ చీరకి మాత్రం కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, పింక్కి బాగుంది. మిగతా వాటికి సెల్ఫే ఇచ్చారనుకుంటా మొత్తము.
సెల్ఫే మా, అన్ని దానికి కూడా సెల్ఫే.
ఇందులో ఏంటంటే ఇట్లా పెద్ద బార్డర్వి కొన్ని వచ్చాయి, ఎక్కువ చిన్న బార్డర్ వచ్చాయి.
చూడండి మా,
లైట్ వెయిట్ పట్టు చీర.
పట్టు శారీస్ ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే. ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
ఓకే, సో చూసారు కదా, ఇలా అండి ఆఫర్స్. ఆల్రెడీ ఎంట్రోలే చెప్పాను కదా, పెట్టుబడికి సంబంధించిన చీరల దగ్గర నుంచి పట్టు చీరల వరకు ఆఫర్స్ ఉన్నాయి మన మహాలక్ష్మిలో అని చెప్పేసి. మీ స్టోర్కి వస్తే ఇలాంటి చీరలు ఇంకా చాలా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు కూడా. అండ్ రీసెలర్స్ కూడా మోస్ట్ welcome అండి. ఇక ఎల్బీ నగర్ LPTలో ఉన్నటువంటి మహాలక్ష్మిలో ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.